Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు పరోటా అండి. పిల్లలకి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా ఒకసారి ఆలు పరోటా చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుందండి. అండ్ ఇందులో నేను గోధుమ పిండితోనే చేశాను పరోటా. వాళ్ళకి హెల్త్కి కూడా మంచిది కదా. దీనికోసం అయితే ఇలా 2 బంగాళదుంపలు తీసుకొని ముందుగా ఉడికించి పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. ఇది కొద్దిగా చల్లారనివ్వండి. ఇలా ఈ సైజులో ఉన్నవి 2 తీసుకోండి. ఇప్పుడు మనం ఈ ఆలుగడ్డని తురిమేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా తురిమి పక్కకు పెట్టేసుకోండి. ఇలా తురుముకున్న ఆలుని మనం మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం ముక్కల్ని వేసేసుకోండి. మీకు అల్లం ముక్క లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు హాఫ్ స్పూన్ వరకు ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు కారాన్ని కూడా వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కారం ఉప్పు మొత్తం ఆలుకి పట్టేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు కొత్తిమీరను కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఇలా తీసుకున్న గోధుమ పిండిని మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు వరకు వాటర్ సరిపోతుందండి. మనకి బ్యాటర్ అనేది కొద్దిగా దోశ బ్యాటర్ కంటే కొద్దిగా థిక్గా ఉంటే సరిపోతుంది. ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా వేస్తూ బాగా కలిపేసుకోవాలి. వాటర్ మొత్తం ఒకేసారి వేయడం వల్ల పిండి అనేది లూజ్గా అయిపోతుంది. అందుకే కొంచెం కొంచెంగా వేస్తూ కలిపేసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి కరెక్ట్గా ఒక కప్పు వాటర్ సరిపోతుంది. ఒకవేళ మీరు వాటర్ కనుక ఎక్కువ వేసేస్తే 2 స్పూన్ల వరకు బొంబాయి రవ్వని లేదా బియ్య పిండిని వేసి కలిపేసుకోండి. నేను సాల్ట్ కొంచెం తక్కువగా ఉందని మరి కొంచెం వేసి కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కకు పెట్టేసుకోవాలండి మనము. ఇలా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ పల్చగా ఉండొద్దు, ఇలా కొద్దిగా థిక్ ఫామ్లో ఉంటే సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం పక్కకు పెట్టేసుకోవాలి ఈ పిండిని. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మనం ప్యాన్ పెట్టి ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసేసుకోవాలి.
ఇలా అప్లై చేసుకున్న ప్యాన్లోకి మనం ఈ బ్యాటర్ని వేసేసుకోవాలి. మనం దోశ అయితే ఎలా వేసుకుంటామో అలానే వేసేయాలి, కానీ మనం పల్చగా స్ప్రెడ్ చేసుకోకూడదండి, కొద్దిగా మందంగానే స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. మనకి ఆ వేసుకున్న బ్యాటర్ దోశ అనేది కొద్దిగా పైకి ఇలా చూడండి, ఇలా ఫ్లిప్ అవుతున్నప్పుడు మనం 1 స్పూన్ వరకు ఆయిల్ని ఇలా ఎడ్జెస్కి వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మనం రివర్స్ చేసేసుకొని ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ కాల్చుకోవాలి. ఇలా మనం ప్రెస్ చేస్తూ కాల్చుకోవడం వల్ల చపాతీ పిండి లోపల దాకా కుక్ అయ్యి సూపర్ టేస్టీగా ఉంటుందండి. మనం కాల్చుకునే ప్రాసెస్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, కానీ చాలా ఈజీ రెసిపీ చేయాలనుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలా చూడండి, మనకి ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల చపాతీలానే వచ్చేస్తుంది, కానీ కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి మనకి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్కి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ప్యాన్ మొత్తం అప్లై చేసేసుకొని 2 గరిటెల వరకు పిండిని వేసేసుకోవాలి. ఇలా పిండి వేసుకున్న తర్వాత కొంచెంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనం గాబరాగా కుక్ చేసుకోవద్దండి, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. వన్స్ బ్యాక్ సైడ్ కాలగానే ఇలా మెల్లగా అటు ఇటు కదుపుతూ ఇలా ప్రెస్ చేస్తూ కాల్చుకోండి. ఇలా కాల్చుకోవడం వల్ల లోపలి వరకు కుక్ అవుతుంది చపాతీ అనేది. ఇలా ఆయిల్ని ఎడ్జెస్కి వేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకో సైడ్ తిప్పేసుకొని బాగా ప్రెస్ చేస్తూ కాల్చుకోండి. మనకి ఈ రెసిపీలో ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదండి, ఆయిల్ కూడా చాలా తక్కువగానే యూజ్ చేస్తాము. చూడండి, చూడడానికి చపాతీలానే ఉంది కదా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది.
ఆలు పరోటా చేయడానికి చాలామంది ఇష్టపడరు కదండి, ప్రాసెస్ ఎక్కువ అని. ఈ ప్రాసెస్లో చేసేయండి, చాలా సింపుల్ వేలో అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా అచ్చం మనకి ఆలు పరోటా చేసుకున్నట్టుగానే ఉంటుంది. ఇంట్లో అయితే అందరికీ నచ్చుతుందండి.
మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడచ్చండి, కానీ ప్రతిదీ మైదా పిండితో చేయడం మంచిది కాదు కదా, అందుకే నేను గోధుమ పిండితో చేశాను. గోధుమ పిండితో కూడా సూపర్ టేస్టీగా వచ్చిందండి. మైదా కంటే చాలా సాఫ్ట్గా అండ్ క్రిస్పీగా వచ్చింది మనకి. పరోటా అయితే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మనకి వేరే కర్రీ కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదు, ఉత్తిగా ఇవే తినేస్తారు, అంత టేస్టీగా ఉన్నాయి. పిల్లలకైతే సూపర్ నచ్చుతాయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే చేసేయండి పరోటాలు. ఈ ప్రాసెస్ అంతా ఈజీ అండి, కానీ కాల్చుకునేటప్పుడు కొంచెం టైం తీసుకుంటుంది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి అంతే. చూడండి ఎలా పొంగుతూ వచ్చాయో.
మనం బ్యాటర్ ప్యాన్ పై వేసిన వెంటనే మూత పెట్టేయాలండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి పరోటాని. మనకి ఎడ్జెస్ అనేది కొద్దిగా లేస్తాయి చూడండి. అప్పుడు మనం మెల్లగా గరిటెతో ఫ్లిప్ చేసేసుకోండి. ఇలా చేస్తే మాత్రం పర్ఫెక్ట్గా వస్తాయండి మనకి ఆలు పరోటా అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.